అంటే చిన్నపిల్లలు దేవుడి గురించి పాట పాడుతున్నారా? అబ్బబ్బబ్బబ్బా, వాళ్ళ చిన్ననాటి నుంచి అలాగ పాటలు పాడుతూ ప్రసంగాలు చేస్తూ దేవుడి సన్నిధిలో ఎదుగుతూ, ఎవడు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత గొప్ప వాళ్ళు అయిపోయి దైవజనులు అయిపోయి తలా ప్రాంతానికి వెళ్ళిపోయి దేవుడి గురించి మాట్లాడుతున్నారు అనుకోండి, ఆ దేహాలను బట్టి దేవుడు ఎంత ఆనందపడతాడండి. ఈ దేహాలను బట్టి దేవుడు ఎంత ఆనందపడతాడు. ఇదిగోనండి, ఇలాగే ఉన్న పిల్లలు, ఇదిగో ఇదే సైజులో ఉన్న పిల్లలు, ఏమంటే వీళ్ళు మన గర్భాన పుట్టారు కనుక, మన దేవుడిని ఎరిగాం కనుక మనతో పాటు చక్కగా దేవుడి సన్నిధిలోకి వచ్చి పాటలు పాడుతున్నారు. ఇదే సైజు పిల్లలు అంటే లోకంలో ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు డాన్స్ బేబీ డాన్స్, ఇంతంత బట్టలు వేస్తున్నారు చిన్నపిల్లలకు కూడా. డ్యాన్స్ పోటీలంట, ఆటలంట, పాటలంట. ఏంటి చిన్నపిల్లలకి చిన్ననాటి నుండే పాపాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు వాళ్ళకి. లోకంలో బ్రతకాలంటే ఇదిగో ఇలాంటి అశ్లీలమైన నృత్యాలు చేయాలి, ఏమంటే అశ్లీలమైన డ్యాన్సులు వేయాలి, అశ్లీలమైన పాటలు పాడాలి, బూతులు బూతులండి. ఎక్కడ చూడండి, చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు వరకు అందరు నోట్లోంచండి ఈరోజు నోరు తెరస్తుంటే వస్తున్నవి బూతులండి. బూతు ప్రపంచం. ప్రపంచంలో ఉన్న మనం, మన పిల్లలు దేవుడిలో ఎంత భద్రపరుచుకోవాలి మన కుటుంబాలను జాగ్రత్తగా ఆలోచించండి. నిజంగా దేవుడిని నమ్మారా మీరు? జాగ్రత్త. వాక్యాన్ని వినటం కాదు, గైకొనడానికి ప్రయత్నించండి, పాటించడానికి ప్రయత్నించండి. దేవుడు చెప్తున్న ప్రతి మాటను ఆస్వాదించండి, హృదయంలోకి తీసుకోండి. నేను పాటించాలండి. ఈ దేహంతో తప్పుడు పనులు చేయకూడదండి, ఈ దేహాన్ని తప్పుడు పనులకు ఇవ్వకూడదండి. కేవలం ఒకటే, దేవుడిని మహిమపరచే పని. ఖాళీగా ఉంటే బైబిల్ చదువుకుంటాను, ఖాళీగా ఉంటే ప్రసంగాలు వింటాను, దేవుడి సేవకు వెళ్ళిపోతాను, దేవుడి సన్నిధిలో ఉంటాను, వాక్యం చెప్తున్న వాళ్ళకి సహకారులుగా ఉంటాను, వాక్యం చెప్పడం వస్తే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి నాలుగు మాటలు దేవుడి గురించి చెబుతాను. ఎప్పుడు దేవుడి గురించి ఆలోచించండి, దేవుడికి మహిమ తెచ్చే పనుల గురించి ఆలోచించండి తప్ప పాపాలకు దూరంగా జరిగిపోండి. అది దేవుడిని ఎరగటం అంటే, అది దేవుడిని నమ్మటం అంటే.